हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा देख रहे हैं मार्चल्ला ब्रीड का बकरा, पूरा बकरा बेचना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। और इनका लाइव वेट क्या है, प्राइस क्या है, एड्रेस कहाँ पर है, आपको वीडियो एंड पर नज़र आता। फार्मर का नंबर टाइटल के पास में नज़र आ रहा है भाई। సో ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఈ రకంగా మీ దగ్గర ఉండే పొట్టేళ్ళు, గొర్రెలు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఖచ్చితంగా ఒక 2 నిమిషాల వీడియో అనేది తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో ఇకపోతే వీడియోలో వచ్చేసి మనకు మొత్తం మార్చర్ల జాతికి సంబంధించిన 43 పొట్టెలు అనేవి ఉన్నాయండి. ఇవి మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం తల్లచెరువూరు విలేజ్ నుంచి ఈ 43 మాచర్ల పొట్టేలు అనేవి ఉన్నాయి. జత వచ్చేసి 23,000గా చెప్పినారు. ప్రైస్ అనేది, సారీ, లైవ్ వెయిట్ అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు బ్రదర్. पूरा 43 बकरा है भाई, जोड़ा आके 23,000 आस्किंग प्राइस बता रहे, बार्गिंग तो चलता रहता है, तो नंबर कॉल कर सकते हैं। पलनाडु डिस्ट्रिक्ट अच्चंपेटा तालुक से ये पूरा 43 बकरा है भाई। సో రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉందండి, కాల్ చేయవచ్చు, మంచి బేరానికి.